అద్భుతమైన కానుకలు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటి కానుక శాస్త్రం, రెండవది గురువు. ఈ రెండిటినీ పొంది తరించగలిగినటువంటిది మనుష్య జన్మ ఒక్కటే. ఒక కుక్క ఉందనుకోండి, దానికి శాస్త్రము అన్న మాట అన్వయం అవదు. కుక్క శాస్త్రం చదువుకుందా చదువుకోలేదా ఎవరు అడగరు. మిగిలిన ఏ ప్రాణైనా సరే ఏ శాస్త్రం చదువుకుంది అని ఎవరు అడగరు. కానీ ఒక్క మనుష్యుడు మాత్రం శాస్త్రం చదువుకుంటాడు. శాస్త్రము అన్న మాటకు అర్థం శాసనాత్ శంసనాత్ ఇతి శాస్త్ర. ఏది రాజశాసనంలా శాసించి చెప్తుందో దానిని శాస్త్రము అని పిలుస్తారు. వేదమే శాస్త్రము. అందుకే వేదం మాట్లాడేటప్పుడు ఏదో అనునయించి మాట్లాడదు, రాజు శాసనం చేసినట్లు శాసించి మాట్లాడుతుంది. ఆ వేదము ప్రమాణమై ఉంటుంది. ఆ శాస్త్రమునందు మనుష్యుడు ఎలా ప్రవర్తించాలని చెప్పబడి